Praise Lord. ప్రవేశ నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు వాక్య భాగము నిర్గమకాండము మూడవ అధ్యాయము పదవ వచనము మనం చూస్తాం. కాగా రమ్ము, నిన్ను ఫరో యొద్దకు పంపెదను, ఇజ్రాయేలైన నా ప్రజలను నీవు ఐగుప్తులో నుండి తోడుకొని పోవలెను. దేవుడైన యెహోవా ఇక్కడ మోషేను మనము పిలుస్తున్నట్టుగా మనము చూస్తున్నాము. కాగా రమ్ము, నిన్ను ఫరో యొద్దకు పంపెదను, ఇజ్రాయేలైన నా ప్రజలను నీవు ఐగుప్తులో నుండి తోడుకొని పోవలెనని. దేవుడు ఐగుప్తులో నుండి ఇజ్రాయేళ్లను తోడుకొని పోవాలని మోషేతో ఇక్కడ మోషేని పిలుస్తున్నట్టుగా మనము చూస్తున్నాము. మోషే దేవుని యొక్క స్వరము విన్నటువంటి వ్యక్తి. అదేవిధంగా మోషే అడవిలో గొర్రెలను కాయచు గొప్ప నాయకుడుగా దేవుడు ఎన్నుకుంటున్నాడు ఇక్కడ. అందుకు దేవుడు ఎప్పుడైతే మోషేను పిలిచాడో మోషే ఇక్కడ దేవుడితో సాకులు చెప్తున్నట్టుగా మనము ఇక్కడ చూస్తున్నాము. మోషే యొక్క సాకులు ఏమై ఉంటున్నాయో మనము తెలుసుకుందాము. దేవుడైన యెహోవా మోషేను ఎన్నుకొని ఐగుప్తు దేశంలో నుండి తన ప్రజలైనటువంటి ఇజ్రాయేల్ను తోడుకొని రావాలని ఎప్పుడైతే మోషేను దేవుడు ఎన్నుకొని ఉన్నాడో, ఒక నాయకుడిగా సిద్ధపరిచి ఉన్నాడో, అప్పుడు మోషే దేవుడితో చెప్తున్నటువంటి సాకుల గురించి మనము తెలుసుకుందాము. మోషే యొక్క సాకులు తర్వాత దేవుని యొక్క సమాధానములు ఏమైంటున్నాయో కూడా మనము తెలుసుకుందాం ఒకసారి. ఇక్కడ చూసినట్లయితే మొదటి సాకు మనం చూసినట్లయితే నేను ఎంతటి వాడను అంటున్నాడు ఇక్కడ మోషే దేవుడితో. దేవుడు ఎప్పుడైతే మోషేని పిలిచి ఉన్నాడో దేవుడితో మాట్లాడుతున్నటువంటి మోషే మాటలు ఇవి, నేను ఎంతటి వాడను. అందుకు మోషే, నేను ఫరో యొద్దకు వెళ్ళుటకు ఇజ్రాయేళ్లను ఐగుప్తులో నుండి తోడుకొని పోవుటకు ఎంతటి వాడనని దేవునితో అనెను అని నిర్గమకాండము మూడవ అధ్యాయము పదకొండవ వచనంలో మనకి ఈ వాక్యము వివరిస్తుంది. దేవుడితో మాట్లాడుతున్నాడు ఇక మోషే, నేను ఎంతటి వాడను ఐగుప్తులో నుండి ఇజ్రాయెల్ని తోడుకొని రావడానికి అని మోషే చెప్తున్నటువంటి మొదటి సాకు. దేవుడు దానికి ప్రత్యుత్తరం ఇస్తున్నాడు ఇక్కడ, నేను నీకు తోడై ఉన్నాను అని, నేను నీకు ఒక సూచన ఇచ్చేదను, మీరు దేవుణ్ణి సేవించదురు అని నిర్గమకాండము మూడవ అధ్యాయము పన్నెండవ వచనము మనకి వాక్యము ఇలాగూ బోధిస్తుంది. మోషే తన మొదటి సాకులో నేను ఎంతటి వాడను అని దేవుడితో మాట్లాడుచున్నాడు. దేవుడైన యెహోవా మోషేతో చెప్తున్నాడు, నేను నీకు తోడై ఉన్నాను అని. అదేవిధంగా రెండవ సాకు మనం చూసినట్లయితే నేనేమి చెప్పవలెను అంటున్నాడు ఇక్కడ మోషే. ఇజ్రాయేలీలో ఆయన పేరేమని అడిగిన ఆ ఎడల నేనేమి చెప్పవలను అని దేవుణ్ణి అడిగాను. నిర్గమకాండము మూడవ అధ్యాయము పదమూడవ వచనంలో ఇక్కడ నేనేమి చెప్పవలను, ఒకవేళ ఇజ్రాయేలీలో మీ పేరేమని నన్ను అడిగితే నేనేమి చెప్పాలి అనేసి మోషే ఇక్కడ దేవునితో మాట్లాడుచున్నాడు. దేవునికి దానికి దేవుడు తనకు ప్రత్యుత్తరం ఇస్తున్నాడు ఇక్కడ. అందుకు దేవుడు నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నానని మోషేతో చెప్పాను. నిర్గమకాండము మూడవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో. రెండవ సాకుగా నేనేమి చెప్పవలను, ఒకవేళ నీ పేరు ఇజ్రాయే ఐగుప్తి ఐగుప్తీయులు నన్ను అడిగితే నేనేమి చెప్పాలి అని మోషే దేవునితో అడిగినప్పుడు దేవుడు నేను ఉన్నవాడను అనువాడను అని చెప్తున్నాడు ఇక్కడ మోషేతో.
మోషే చెప్పినటువంటి మూడవ సాకు మనం చూసినట్లయితే వారు నన్ను నమ్మరు. అందుకు మోషే చిత్తగించము, వారు నమ్మరు, నా మాట వినరు అంటున్నాడు నిర్గమకాండము నాలుగవ అధ్యాయము ఒకటవ వచనంలో. వారు నన్ను నమ్మరు అని మోషే ఎప్పుడైతే దేవుడికి సమాధానం ఇచ్చాడో దేవుడు మోషేతో ఇస్తున్నటువంటి సమాధానము, నేను నీకు సూచనల ఇచ్చుచున్నాను అని. దేవుడు ఇక్కడ ఎప్పుడైతే వారు నన్ను నమ్మరు అని చెప్పాడో అప్పుడు దేవుడైన యెహోవా మోషేతో చెప్తున్నాడు, నేను నీకు సూచనలు ఇస్తున్నాను అని. మొదటి సూచన ఏమైతుందంటే మోషే చేతిలో ఉన్నటువంటి కర్ర పామగుట సూచన క్రియగా చూపించాడు నిర్గమకాండము నాలుగవ అధ్యాయము మూడవ వచనంలో. రెండవ సూచనగా తన చెయ్యి రొమ్మున పెట్టుకొనగా కుష్ఠము కలదాయను, మరలా రొమ్ము నుండి రొమ్ము నుండి వెలుపలికి తీసుకొనగా మిగిలిన శరీరం వలె నుండెను అని వాక్య భాగము నిర్గమకాండము నాలుగవ అధ్యాయము ఆరు ఏడు వచనంల వరకు చూస్తున్నాం మనము. మూడవ సూచనగా నీళ్లలో కర్ర కొట్టగా నీళ్లు రక్తంగా మారుట నిర్గమకాండము నాలుగవ అధ్యాయంలో మనము ఈ యొక్క సూచనలు మనము చూడగలము. మొదటిగా దేవ్ మోషే యొక్క చేతిలో ఉన్నటువంటి కర్ర పామగుట, తర్వాత మోషే యొక్క చెయ్యిని రొమ్మున ఉంచుకున్నప్పుడు అది కుష్టు కలిదంగా అయినట్టు, తర్వాత తన దాన్ని వెలుపలికి తీసినప్పుడు అది మామూలు శరీరం వలె అయినట్టుగా రెండవ సూచన ఇస్తున్నాడు. మూడోదిగా కర్రను నీళ్ళలో కొట్టగా రక్తంగా మారుటకు మూడు సూచనలు ఇక్కడ దేవుడు మోషేకు అనుగ్రహించినట్లుగా మనము చూస్తున్నాము. వారు నన్ను నమ్మరు అన్నప్పుడు ఈ సూచన క్రియల ద్వారా నమ్ముతారన్నటువంటి ప్రత్యుత్తరము దేవుడు మోషేకి ఇచ్చినట్టుగా మనం చూస్తున్నాము. దేవుడు మోషే నాలుగవ సాకు చూస్తున్నాం, నేను మాట నేర్పరని కాదు అని చెప్తున్నాడు ఇక్కడ దేవునితో. మోషే నేను నోటి మాధ్యము కలవాడను, నాలుక మాంద్యము కలవాడనని యెహోవాతో చెప్పెను. నిర్గమకాండము నాలుగవ అధ్యాయము పదవ వచనంలో మనము ఇక్కడ చూడవచ్చు. నేను నోటి నేను మాట నేర్పరని కాను అంటున్నాడు ఇక్కడ మోషే. దానికి దేవుడిస్తున్నటువంటి ప్రత్యుత్తరము చూసినట్లయితే, కాబట్టి నీవు వెళ్ళుము, నేను నీ నోటికి తోడయిందును, నీవు పలకవలసినది నీకు బోధించదనని చెప్పాను. నిర్గమకాండము నాలుగవ అధ్యాయం పదకొండు పన్నెండు వచనంలో మనం చూసినట్లయితే ఈ వాక్యము మనకు వివరిస్తుంది. నేను మాట నేర్పరిని కాను అని మోషే చెప్పినప్పుడు దేవుడు నేను నీ నోటికి తోడయ్యుందును, నువ్వు పలకవలసినది నేను నీకు బోధిస్తానని ఇక్కడ చెప్తున్నాడు. ఐదవ సాకు మనం చూసినట్లయితే నీవు మరి ఒకని పంపుము, అందుకు అతడు అయ్యో ప్రభువా, నీవు పంపదలిచిన వాని చేత పంపుము అని మోషే ఇక్కడ యెహోవాకు మాట్లాడుతున్నాడు, యెహోవాతో మాట్లాడుతున్నాడు. నిర్గమకాండము నాలుగవ అధ్యాయము పదమూడవ వచనంలో నీవు మరి ఒకరిని పంపుమని మోషే ఎప్పుడైతే మాట్లాడుతున్నాడో దేవుడు తనకు ప్రత్యుత్తరంగా చెప్తున్నాడు. ఆయన మోషే మీద కోపపడి, నీ అన్న అయిన అహరోను లేడా, నీవు అతనితో మాట్లాడి అతని నోటికి మాటలు అందింపవలెను, నేను నీ నోటికి అతని నోటికి తోడయుండు, మీరు చేయవలసిన దానిని మీకు బోధించదనని ఇక్కడ దేవుడైన యెహోవా ప్రత్యుత్తరము ఇస్తున్నాడు. నిర్గమకాండము నాలుగవ అధ్యాయము పదిహేను నుంచి పర పదహారవ వచనం వరకు మనం చూసినట్లయితే నీవు మరి ఒకరిని పంపమని ఎప్పుడైతే మోషే చెప్పి ఉన్నాడో దేవుడైన యెహోవా ఇక్కడ మోషేకు ప్రత్యుత్తరము ఇస్తున్నాడు. నీవు మీ అహరోనికి అహరోను ద్వారా నేను అహరోనుకి నీకు తోడుగా ఉంటాను, నీవు చెప్పాల్సిన మాటలు అహరోనుకి చెప్పుము, అప్పుడు అహరోను మాట్లాడతాడు, మీ ఇద్దరికి కూడా నేను తోడై ఉంటాను అని ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నట్టుగా మనము చూస్తున్నాము. ఆరో మాట చూసినట్లయితే నా మొదటి యత్నము కొనసాగలేదు అని చెప్తున్నాడు ఇక్కడ. దీనికి దేవుడిస్తున్నటువంటి ప్రత్యుత్తరం ఏంటంటే, నేనే యెహోవాను, నేను ఐగుప్తులు మోయుచు బరువుల కింద నుండి మిమ్మల్ని వెలుపలికి రప్పించి వారి దా దాత్వంలో నుండి మిమ్మను విడిపింతును అని నిర్గమకాండము ఆరో అధ్యాయము ఆరో వచనంలో మనకి చెప్తుంది. నేనే మీకు యెహోవాను, ఐగుప్తులు మోయుచున్న ఐగుప్తులు మోయించుచున్నటువంటి బరువుల కింద నుండి మిమ్మల్ని వెలుపలికి రప్పించి నేను మీ దాస్యంలో నుండి మిమ్మల్ని విడిపిస్తాను అని ఇక్కడ దేవుడైన యెహోవా మోషేతో మాట్లాడుచున్నాడు. ఏడవ శాఖ మనం చూసినట్లయితే నేను మాట మాధ్యము కలవాడను అంటున్నాడు ఇక్కడ మోషే. అందుకు మోషే చిత్తగించము, ఇజ్రాయేలీలే నా మాట వినలేదు, నేను మాట మాధ్యము గలవాడను, ఫరో ఎట్లు విననని యెహోవా సన్నిధిని పలికెను అని నిర్గమకాండము ఆరవ అధ్యాయము పన్నెండవ వచనంలో మనము చూస్తున్నాము. దానికి ప్రత్యుత్తరంగా మనం చూసినట్లయితే, ఇదిగో నిన్ను ఫరోకు దేవునిగా నియమించితని, నీ అన్న అహరోను నీకు ప్రవక్తగా ఉండును, నీ అన్న అహరోను నీకు నోరుగా ఉండునని నిర్గమకాండము ఏడవ అధ్యాయము ఒకటో వచనంలో మనకు వాక్యము వివరిస్తుంది. నేను నిన్ను ఫరోకి దేవునిగా నియమించి ఉన్నాను అని, అదేవిధంగా నీ అన్న అయినటువంటి అహరోను నీకు ప్రవక్తగా ఉండునని సెలవిస్తున్నాడు. నీ యొక్క అన్న అహరోను నోరుకి నేను తోడుగా ఉంటానని దేవుడి దేవుడిక్కడ ప్రత్యుత్తరము ఇస్తున్నాడు. ఇక్కడ మనము చూసినట్లయితే దేవుడు మోషేను పిలుస్తున్నాడు ఐగుప్తు దాస్యంలో నుండి ఇజ్రాయేలును విడిపించుటకు. ఇక్కడ మోషేను దేవుడు ఎప్పుడైతే ఏర్పాటు చేసుకొని తన యొక్క దర్శనము కలిగించి తనను పిలుస్తున్నాడో దానికి గాను మోషే ఇక్కడ సాకులు చెప్తున్నాడు. ఏడు సాకులు మనం అక్కడ చెప్పినట్లుగా చూస్తున్నాము. కానీ ఏడు సాకులకు కూడా దేవుడు ప్రతి ఒక్కదాన్ని కూడా ఇక్కడ ప్రత్యుత్తరము ఇచ్చాడు. తను అడిగిన ప్రతి దానికి కూడా ఇక్కడ దేవుడు సమాధానము అనుగ్రహించినట్లుగా మనము చూస్తున్నాము. నేను ఎంతటి వాడను అన్నప్పుడు నేను నీకు తోడై ఉంటానని సెలవిచ్చున్నాడు. అదేవిధంగా వారు నన్ను నమ్మరు అని చెప్పినప్పుడు నేను నీకు సూచనలు ఇస్తానని చెప్పాడు. నేనేమి చెప్పవలనంటే అప్పుడు దేవుడు చెప్తున్నాడు ఖచ్చితంగా అందుకు నేను ఉన్నవాడను అనువాడునని చెప్పమని చెప్తున్నాడు. అదేవిధంగా దేవుడు తనకి సూచనలు ఇచ్చినట్టుగా మనము చూస్తున్నాము. కర్ర ద్వారా పాము అవునట్లుగా, తర్వాత తన చేయికి కుష్ఠము పుట్టించి తిరిగి బాగు చేసినట్లుగా, తర్వాత నీళ్లతో కర్రను కొట్టినప్పుడు రక్తంగా మారుట. అదేవిధంగా నేను మాట నేర్పరిని కాదు అని సెలవిచ్చినప్పుడు నీవు వెళ్ళుము, నీ నోటికి నేను తోడై ఉంటాను, నీవు పలకవలసిన మాటలు నేను బోధిస్తానని చెప్తున్నాడు. నీవు మరి ఒకరిని పంపుము అని దేవుడితో ఎప్పుడైతే చెప్పాడో దేవుడు మోషే పైన కోపపడి నేను నీకు నీవు మాటలు నీవు నీకు తోడుగా నీ అన్న అయినటువంటి అహరోను ఉన్నాడు, నీకు అహరోనుకు తోడై ఉంటాను నేను, కనుక మీరు వెళ్ళమని చెప్తున్నాడు అక్కడ. అదేవిధంగా నేను మాట మాంద్యము కలవాడను ఒక కలవాడనని చెప్పినప్పటికీ కూడా నేను అహరోనుకు తోడుగా ఉంటాను, ఖచ్చితంగా నిన్ను ఫరోకు దేవునిగా నేను నియమించి ఉన్నాను, నీ అన్న అహరోను ప్రవక్తగా ఉంటాడు, అహరోను నీకు నోరుగా ఉండునని దేవుని వాక్యము వివరిస్తుంది. దేవుడు నిన్ను పిలిచినప్పుడు నీవు ఆ గొప్ప అవకాశంను పోగొట్టుకొనక సాకులు చెప్పవద్దు అని ఇక్కడ దేవుడు మనకు హెచ్చరిస్తున్నాడు. అదేవిధంగా నీ యందు దేవునికి గల గొప్ప ఉద్దేశంలో ఏమని నీవు సాకులు దేవుని యొక్క పిలుపును గుర్తించి సాకులు చెప్పకుండా మనము ఉండాలి. గొప్ప సేవను, దేవుని యొక్క గొప్ప సేవను మనము గుర్తించాలి. మనల్ని మనంగా మనము రిక్తులుగా చేసుకోవాలి. దేవుడు ఇక్కడ మోషేని పిలుస్తున్నాడు, కానీ మోషే ఏడు సాకులు చెప్పాడు. కానీ ఏడు సాకులలో దేవుడు మోషేను బలపరిచినట్టుగా మనము చూస్తున్నాము. ప్రతి విషయంలో మోషే అడిగిన ప్రతి సాకు కూడా దేవుడు సమాధానము అనుగ్రహించాడు. నిన్ను నేను ఫరోకి దేవునిగా నియమించి ఉన్నాను అన్నాడు. అదేవిధంగా నీ అన్న అయినటువంటి అహరోను నీకు ప్రవక్తగా ఉండును అని సెలవిచ్చి ఉన్నాడు. నేను నీకు నీ అన్నకు తోడై ఉంటానని సెలవిచ్చి ఉన్నాడు. మీ నోర్లకు నేను తోడుగా ఉంటానని సెలవిచ్చి ఉన్నాడు. ఎప్పుడైతే దేవుడైన యెహోవా మోషేకు తోడై ఉన్నాడో మన జీవితంలో మనకు కూడా దేవుడు తోడై ఉంటాడు. దేవుడు మనల్ని పిలిచినప్పుడు, దేవుడు మనకు అవకాశం ఇచ్చినప్పుడు దానిని మనము పోగొట్టుకొనక, మనము సాకులు చెప్పకుండా దేవునికి యందు మనము భయము భక్తి కలిగి దేవుని యొక్క ఉద్దేశంను మనము మనము సఫలము చేసేటువంటి వారంగా ఉండాలి. దేవుని యొక్క పులి పిలుపును మనం గుర్తించి, దేవుని యొక్క సేవను మనము గుర్తించి మనల్ని మనము రిక్తునిగా చేసుకొని సిద్ధపడులాగన దేవుడి యొక్క కృప మనకి చూపునుగాక. మోషే మాటి నోటి మాధ్యము కలవాడు, నేను ఎంతటి వాడను అంటున్నాడు మోషే, నేనేమి చెప్పవాలి అంటున్నాడు. అదేవిధంగా వారు నన్ను నమ్మరు అని ఇక్కడ చెప్తున్నాడు. దాని అంత మాత్రమే కాకుండా నేను మాట నేర్పరిని కాదు అంటున్నాడు. కాబట్టి అదేవిధంగా నీవు మరి ఒకరిని పంపుమని చెప్తున్నాడు. నేను మాట మాధ్యమ గలవాడనని చెప్తున్నాడు. ఎన్ని సాకులు చెప్పినప్పటికీ కూడా దేవుడు ప్రతి ఒక్క విషయంలో కూడా మోషేను బలపరిచినాడు. ఇక్కడ ప్రతి ఒక్క విషయంలో కూడా సమాధానం ఇచ్చాడు. నేను నీకు తోడై ఉంటానని సెలవిచ్చి ఉన్నాడు. అదేవిధంగా నేను ఉన్నవాడను అనువాడనని సెలవిచ్చి ఉన్నాడు. సూచనలు ఇచ్చాడు. అదేవిధంగా నేను నీ మో నీకు తోడయ్యండి, నీ నోటి మాటకు తోడై ఉంటానన్నాడు. తర్వాత మీ అన్న ఆ నోరును కూడా నేను బలపరుస్తానని చెప్పి ఉన్నాడు. అదేవిధంగా నేను నిన్ను ఫరోకి దేవునిగా నియమించి ఉన్నాను అన్నాడు. అదేవిధంగా నీ అన్న అయినటువంటి అహరోను ప్రవక్తగా ఉండును, మీ ఇద్దరి నోరులకు నేను తోడై ఉంటానని సెలవిచ్చినాడు. దేవుడు దేవుడు మోషేని బలపరిచినట్లుగా మనందరినీ కూడా బలపరుస్తాడు. ఎప్పుడైతే మనకు సేవా పిలుపు, సేవా భారము నీలో ఉన్నట్లయితే ప్రభు సన్నిధానంలో మనము మోకరిల్లి ప్రార్థిద్దాము. సాకులు చెప్పే వరంగా కాదు, సువార్త చాలా ప్రభవ ప్రబలవలసిన అవసరం ఉంది. మనము శ్రమలను అనుభవించవచ్చు, కష్టములను అనుభవించవచ్చు, కానీ ఇంకనూ సువార్త అందనటువంటి ప్రజలు అనేక మంది ఉన్నారు. ఒక్క ఆత్మ కూడా నశించిపోవటం దేవుడికి ఇష్టం లేదు. ప్రతి ఆత్మ రక్షించబడాల్సిన అవసరం ఉంది. ఒకవేళ పిలుపు నీకున్నట్లయితే, దేవుడి యొక్క దర్శనం నీకున్నట్లయితే, దేవుని యొక్క స్వరము నీకు విన్నువు విన్నట్లయితే, దేవుడి కొరకు నీవు ప్రయాస పడాలనుకుంటే ఈ లోకంలో నీకు అనేకమైన అడ్డంకులు, ఇబ్బందులు, ఇరుకులు ఏ ఉన్నప్పటికీ కూడా అన్నిటినీ కూడా జయించుటకు దేవుడు నీకు తోడై ఉంటాడు. నీకున్నటువంటి పిలుపును నువ్వు ఉపయోగించుకోనండి. మీకున్నటువంటి అవకాశాలను మీరు ఉపయోగించుకునే వారంగా ఉండాలి. సేవ యొక్క భారాన్ని మనం తెలుసుకోవాలి. గొప్ప సేవను గుర్తించాల్సిన అవసరం ఉంది. మనల్ని మనం రిక్తులుగా మార్చుకునవలసిన అవసరం ఉంది. ప్రభు మోషేను అహరోనును ఆశీర్వదించినట్లుగా ఫరోకు దేవునిగా నియమించినటువంటి మోషేను మనల్ని కూడా అనేకమైన ప్రజల కొరకు అధికారులుగా, నాయకులుగా నియమిస్తాడు దేవుడు. అహరోను ప్రవక్తగా నియమించిన దేవుడు నిన్ను నన్ను ప్రవక్తగా మార్చగలడు. కనుక ప్రభు యొక్క సేవా భారాన్ని మనమందరం కలిగి ఉందాము. ఎవరికైతే సువార్త అవసరం ఉందో ఆ సువార్త ప్రాంతాల్లో సువార్త అందించుటకు మనము సిద్ధపడదాము. దేవుడు మోషే అహరోనులను ఆశీర్వదించినట్లుగా మనందరినీ ఆశీర్వదించునుగాక. ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని మన హృదయంలో ఫలింపచేయునుగాక. ఆమేన్.